అందరి మనసుకి నచ్చే భార్య భర్తల బంధం episode six. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక్ భూమితో, ఒకవేళ నువ్వు నా మాట వినకుండా నన్ను పెళ్లి చేసుకోనని చెప్పినా ఏమైనా నాటకాలు ఆడితే నీ ఫ్రెండ్ ప్రాణం గాలిలో కలిసిపోతుంది అని చెప్పగానే కార్తీక్ అని భయంగా అంటుంది భూమి. ఎప్పుడైతే భూమి నోటి నుండి కార్తీక్ అన్న పేరు వచ్చిందో ఆకాష్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. భూమి కార్తీక్ అని ఎవరిని పిలిచిందో ఆకాష్కి అస్సలు అర్థం కాదు. భూమి అక్కడే అలాగే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ, ఎందుకు నన్ను ఇలా చిత్రవత చేస్తున్నావు? దీనికన్నా ఒకేసారి నన్ను చంపేయచ్చు కదా, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని భూమి ఏడుస్తుంటే ఆకాష్కి మాత్రం భూమి అలా ఏడుస్తూ మాట్లాడుతుంటే ఒక్కసారిగా తన మనసంతా చేదుగా అయిపోతుంది. అందులోనూ భూమిని ఎవరో ఏడిపిస్తున్నారు అని తెలియగానే ఆకాష్ కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. చాలా ఓపికతో ఆకాష్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అయ్యో భూమి, నేను నిన్ను బాధ పెడుతున్నానా? నేనేమి నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను చేసుకోమని చెప్పడం లేదు. ఫస్ట్ నుండి నిన్ను ప్రేమించానని చెప్పాను. నువ్వే వెళ్ళి నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్నావు. ఇదంతా నాకు అనవసరం. నా పేరెంట్స్ రాగానే నీకు నాకు పెళ్లి జరగబోతుంది, ఇదే ఫైనల్. ఒకవేళ ఈ నిజం నువ్వు ఎవరికైనా చెప్పినా నీ ఫ్రెండ్ ఇంకా నీకు ఎప్పటికీ కనిపించదు అని చెప్పగానే కార్తీక్ ప్లీజ్ దివ్యని ఏమీ చేయకు, నువ్వు చెప్పినట్టే చేస్తాను ప్లీజ్. దివ్య తను అమాయకురాలు, నిన్ను ప్రాణంగా ప్రేమించింది. ఎందుకు తనని మోసం చేసి నాతో ఇలా ఆడుకుంటున్నావు? ఇదేనా ప్రేమ అంటే? ఇలా నువ్వు నన్ను బాధ పెట్టడమేనా నన్ను ప్రేమించడం అంటే? నీకెన్నిసార్లు చెప్పాలి నేను నిన్ను ప్రేమించడం లేదని, నువ్వంటే నాకు ఇష్టం లేదని, నీ పైన నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవని. ఎందుకు నేను అన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు కొంచెం కూడా వినడం లేదు? నిన్ను ప్రాణంగా ప్రేమించిన దివ్యని నా కోసం తనతో తప్పుగా ప్రవర్తించి ఆ రోజు ఆకాష్ గారితో పెళ్లి జరగకుండా చేయాలని చూసావు. ఈ రోజు తనని కిడ్నాప్ చేసి మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఇదంతా ఎందుకు? నా వల్ల కావడం లేదు కార్తీక్, అదంతా నేను భరించలేకపోతున్నాను. దివ్య వాళ్ళ మదర్ దివ్య గురించి ఎంతలా బాధపడుతున్నారో నీకు తెలుసా? ఇందాక వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె నేను కొంచెం కూడా కంట్రోల్ చేయలేకపోయాను. తను బెడ్పై ఉన్నా కూడా ఆ టైంలో ఆంటీ ఎంత నరకం అనుభవిస్తున్నారో నేను కళ్ళారా చూశాను అని భూమి అంటుంటే ఆకాష్కి ఇందాక భూమి దివ్య అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని అర్థమవుతుంది. ఆ క్షణం భూమిని తను తప్పుగా అర్థం చేసుకున్నందుకు ఆకాష్కి తనపైన తనకి చాలా కోపంగా అనిపిస్తుంది ఆ క్షణం.
ప్లీజ్ ఆంటీ గురించైనా ఆలోచించు. దివ్యకి తన మదర్ తప్ప ఎవరూ లేరు. ఆంటీకి దివ్య లేకపోతే ఏం జరుగుతుందో అని భయంగా ఉంది. ప్లీజ్ కార్తిక్, దివ్యని తీసుకునిరా, నీకు కావాల్సింది నేనే కదా, ప్లీజ్ అని భూమి ఏడుస్తూ అంటుంటే, నిన్ను అస్సలు నమ్మలేని భూమి, ఈ వన్ వీక్ వెయిట్ చెయ్యి, చెప్పాను కదా, నువ్వు నేను చెప్పినట్టు వింటే దివ్య చాలా సేఫ్గా ఉంటుంది, లేకపోతే నేనేం చేస్తానో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే భూమి అలాగే తన చేతిలో ఉన్న మొబైల్ కిందకి వదిలేస్తుంది. భూమికి అస్సలు ఏడుపాగదు. కార్తిక్ ఫోన్ చేసి దివ్యని కిడ్నాప్ చేస్తానని చెప్పగానే భూమి స్పీడుగా దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తుంది. కానీ అప్పటికే దివ్యని కార్తిక్ కిడ్నాప్ చేసేస్తాడు. దివ్య వాళ్ళ మదర్ ఏడుస్తూ ఉంటే భూమి వాళ్ళ మదర్ని చాలా వరకు కంట్రోల్ చేయాలని చూస్తుంది. అసలు కంట్రోల్ కారు. దివ్య వాళ్ళ మదర్కి ఫుడ్ పెడుతుంటే ఆమె ప్లేట్ని పక్కకి తోసేసరికి అది మొత్తం భూమి శారీ పైన పడుతుంది. ఇంకా భూమి ఆ టైంలో దివ్య డ్రెస్ వేసుకుంటుంది. ఇది ఇందాక జరిగింది. భూమి ఏడుస్తూ, ఎందుకు దివ్య, నా వల్ల నువ్వు నీ లైఫ్లో రిస్క్లో పెట్టుకున్నావు, ఇప్పుడు వాడు నిన్ను ఏం చేస్తాడో అని భయంగా ఉంది. నా ఫ్రెండ్గా అయినందుకు నీకేమన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను అని భూమి ఏడుస్తుంటే ఆకాష్కి మాత్రం నెమ్మదిగా కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది. ఒక్క క్షణం భూమి వైపు చూసి అక్కడి నుండి స్పీడుగా తన రూమ్కి వెళతాడు. ఆకాష్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత తన రూమ్లో అటు ఇటు స్పీడుగా తిరుగుతూ తన మైండ్కి పని చెప్తూ ఉంటాడు. భూమి మాట్లాడిన మాటలు ఒక్కొక్కటిగా రివైండ్ చేసుకుంటూ ఉంటాడు. అంటే భూమి ఎవరిని ప్రేమించలేదు, భూమిని మాత్రం ఎవరో టార్గెట్ చేశారు. నాతో పెళ్లి జరగకుండా ఉండటానికి దివ్యని యూజ్ చేసుకున్నారు అని భూమి అంటుంది. అసలు ఎవరి కార్తిక్? ఎందుకు భూమిని ఇంతలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు? వాడెవడైనా భూమిని ఇంతలా ఏడిపిస్తున్నందుకు వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. దివ్య అంటే భూమి ఫ్రెండా? అంటే ఇందాక భూమి దివ్య అనే అమ్మాయి ఇంటికి వెళ్ళిందా? మరి నాకు ఆఫ్టర్నూన్ కాల్ వచ్చింది అది కూడా అని అంటుండగా ఆకాష్ ఆఫ్టర్నూన్కి కాల్ వచ్చినప్పుడు తను ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, అందులో ఫోన్ లిఫ్ట్ చేసింది ఎవరో కూడా తెలుసుకోకుండా వాళ్ళు చెప్పాల్సింది చెప్పేసి ఫోన్ పెట్టడం అన్నీ అనుమానంగా అనిపిస్తుంటే, లేదు ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు. ఆ టైంలో భూమి నా పక్కనే ఉంది అని ఎవరికి తెలుసు? కరెక్ట్గా భూమి ఫోన్ని నేను లిఫ్ట్ చేస్తానని కూడా ఎలా తెలుసుకున్నారు? చాలా కన్ఫ్యూజ్గా ఉంది.
ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతున్నాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఆకాష్కి కాల్ వస్తుంది. ఆకాష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, సార్ మీరు చెప్పినట్టే ఇందాక మీరు పెట్టిన అడ్రస్ డీటెయిల్స్ కనుక్కున్నాను. అందులో దివ్య అనే అమ్మాయి మరియు వాళ్ళ మదర్ ఉంటారు. ఆ అమ్మాయికి ఫాదర్ లేరు. ఇంకొక విషయం ఏంటంటే ఆ అమ్మాయి వన్ ఇయర్ నుండి మీ కంపెనీలోనే వర్క్ చేస్తుంది అని చెప్పగానే, వాట్, నా కంపెనీలో వర్క్ చేస్తుందా అని షాక్గా అడుగుతాడు ఆకాష్. అవును సార్, ఆ అమ్మాయికున్న బెస్ట్ ఫ్రెండ్ భూమి అంటే మేడం అని చెప్పగానే, అంటే భూమి దివ్య బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇద్దరు ఒకేసారి నా ఆఫీస్లో జాయిన్ అయ్యారు అని ఆకాష్ ఆలోచిస్తూ, ఓకే భూమి కాల్ డీటెయిల్స్ పంపించమని చెప్పాను కదా, ఎంతవరకు వచ్చింది? నాకు భూమి టోటల్ కాల్ డీటెయిల్స్ అలాగే ఆడియో రికార్డింగ్ అన్నీ నా మెయిల్లో ఉండాలి, అర్థమైందా అని ఆకాష్ సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అంటే భూమి దివ్య ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. దివ్య ఆ కార్తీక్ అనేవాడిని ప్రేమించింది. కానీ ఆ కార్తీక్ భూమిని ప్రేమించడం వలన దివ్యని యూజ్ చేసుకుని భూమిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడనమాట. ఇదంతా తెలియక అనవసరంగా భూమి మనసులో వేరే వాళ్ళు ఉన్నారని అనుకున్నాను. అంటే ఇన్ని రోజులు భూమి నాతో మాట్లాడకుండా మౌనంగా ఉండటానికి కారణం కూడా వాడేనా? నువ్వెవరో నాకు తెలియదు, కానీ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. ఇద్దరి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు. ముందుగా దివ్య ఎక్కడుందో తెలుసుకోవాలి. ఇదంతా తెలియాలి అంటే అసలు నువ్వు ఎవరో నాకు తెలియాలి. తెలుసుకుంటాను తప్పకుండా. నువ్వెవరో తెలుసుకుని నువ్వు చేసిన ప్రతిదానికి నువ్వు జీవితంలో చూడని నరకం అనుభవించేటట్టు చేస్తాను అని ఆకాష్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకోగానే భూమి ఏడుస్తూ ఉండడం గుర్తుకు రాగానే టక్కున కళ్ళు తెరుస్తాడు. మార్నింగ్ కూడా భూమి బాగా ఏడవడం, అందులోనూ తన భూమికి దగ్గరగా ఉన్నప్పుడు భూమి తన స్పర్శని ఫీల్ అవ్వడం ప్రతిదీ ఆకాష్కి గుర్తుకొస్తుంటే, ఇన్ని రోజులు నువ్వు ఎంత నరకం అనుభవించి ఉంటావు కదా, నాకు ఈరోజే అర్థమైంది. వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేశాడు నన్ను పెళ్లి చేసుకోవద్దని. అందుకే నువ్విన్ని రోజులు కూడా నాతో సరిగ్గా మాట్లాడలేదు. చివరికి ఈరోజు మార్నింగ్ వాడి నుండి నీకు ఫోన్ వచ్చింది. అసలు వాడెవడో ఏంటో ఈ నైట్లోగా నాకు తెలిసిపోతుంది. నీ లైఫ్లో ఇంకెప్పుడు కన్నీళ్ళు రాకుండా చూసుకుంటాను భూమి. ఈ ఒక్క నైట్ కొంచెం ఓపిక పట్టు అని ఆకాష్ మనసులో అనుకుంటూ భూమి ఎలా ఉందో చూడాలని వెంటనే స్పీడుగా అక్కడి నుండి భూమి రూమ్ దగ్గరికి వెళతాడు. భూమి కింద కూర్చుని గోడకి వెనక్కి తల నుంచి శూన్యంలోకి చూస్తున్నట్టు అలాగే చూస్తూ ఉంటుంది. భూమిని చూడగానే ఒక పక్క భూమి పరిస్థితి భయంగా అనిపిస్తుంటే మరొక పక్క భూమిని అటువంటి పరిస్థితికి తీసుకొచ్చిన వాడిని అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది ఆకాష్కి. కానీ దానికి ఇంకా టైం ఉంది కాబట్టి ముందుగా భూమిని ఎలాగైనా డైవర్ట్ చేయాలని ఆకాష్ అనుకుని భూమి రూమ్లోకి వెళ్ళి భూమి అని పిలవగానే ఆకాష్ పిలుపుకి భూమి టక్కున లేచి నుంచుంటుంది.
భూమి ఏమైంది, రూమ్లో నుండి బయటకు రాకుండా ఇక్కడేం చేస్తున్నావు అని ఆకాష్ అడుగుతుంటే అది ఆకాష్ గారు అని భూమికి ఏం చెప్పాలో అర్థం కాక కొంచెం నీరసంగా ఉంది అంతే అని చిన్నగా అంటుంది. ఆకాష్ నెమ్మదిగా భూమి దగ్గరికి వెళ్ళి భూమి ముందు నుంచోగానే భూమికి ఏమీ అర్థం కాదు. ఆకాష్ చిన్నగా నవ్వుతూ భూమి చెంపలపై తన రెండు చేతులను వేసి, నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది నీకు హెల్త్ బాగోలేదు అని. ఒక విషయం తెలుసా, ఇలా హెల్త్ బాగోనప్పుడు బయటకు వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందని అంటారు. వెళ్ళి ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటా, ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాము అని చెప్పగానే ఎక్కడికి అన్నట్టు చూస్తుంది భూమి ఆకాష్ వైపు. భూమి అమాయకమైన ఫేస్ చూడగానే ఆకాష్కి చాలా బాధగా అనిపిస్తుంది. నీలాంటి అమ్మాయిని ఇంతలా బాధ పెడుతున్న వాడిని అస్సలు వదిలిపెట్టను భూమి అని ఆకాష్ మనసులోని కోపంగా అనుకుంటూ భూమి నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని చెప్తాను వెళ్ళిరా అని అనగానే భూమి అక్క నుండి ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళుతుంది. కానీ ఆకాష్ తనని ముద్దు పెట్టుకోగానే భూమిలో చిన్న అలజడి కలుగుతుంది. ఆ టైంలో తనకి ఎవరైనా సపోర్టుగా ఉంటే బాగుండును అని అనుకున్న భూమికి ఆకాష్ స్పర్శ నీకు నేను సపోర్టుగా ఉన్నాను అన్న ఫీలింగ్ని కలిగిస్తుంటే అప్పటి వరకు బాధపడిన భూమి మనసులో కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. మీతో ఎంతకాలం ఉంటానో తెలియదు ఆకాష్ సార్, కనీసం కొన్ని రోజులైనా మీతో ఉంటానో కూడా తెలియడం లేదు. మిమ్మల్ని కాదు అని నేను ఆ కార్తీక్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోలేను. నాకు గమ్యం ఏటో కూడా తెలియడం లేదు. ఒకవేళ దివ్యని వాడు వదలకపోతే నేను వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే అదే నా చివరి రోజు అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ వాడితో నా మెడలో మూడు ముళ్ళు వేయించుకోను అని భూమి తన కన్నీళ్ళని తుడుచుకుని ఫేస్ వాష్ చేసుకుని ఆకాష్ దగ్గరికి వస్తుంది. ఆకాష్ భూమి చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వెళ్తాడు. భూమి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కొంత సమయం తర్వాత భూమి కారు అనేది ఎయిర్పోర్ట్ ముందు ఆగగానే భూమికి ఏమీ అర్థం కాక ఆకాష్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఆకాష్ మాత్రం భూమి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కుతుంటే భూమి షాక్గా ఆకాష్ వైపు చూస్తూ, ఇదేంటి బయటకన్నారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఆకాష్ గారు అని మనసులో టెన్షన్గా అనుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంటే భూమికి అదే మొదటిసారి కాబట్టి వెంటనే ఆకాష్ చేతిని గట్టిగా పట్టుకుని ఆకాష్ షోల్డర్పై తన తలని వాల్చి కళ్ళు మూసుకోగానే ఆకాష్ చిన్నగా నవ్వుతూ భూమిని ఇంకా దగ్గరికి తీసుకుని భయపడకు, నేను ఉన్నాను అన్నట్టు భరోసా ఇస్తాడు. ఇంకా ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత ఆకాష్ చిన్నగా నవ్వుతూ భూమి వైపు చూస్తూ, భూమి ఆల్రెడీ ఫ్లైట్ టేకాఫ్ అయింది, నువ్వు కళ్ళు తెరవచ్చు అని చెప్పగానే భూమి కళ్ళు తెరవగానే ఆకాష్కి చాలా దగ్గరగా ఉండటం చూసి వెంటనే దూరం జరుగుతుంది.
అడగాల వద్దా అని ఆలోచిస్తూ ఆకాష్ గారు మనం ఎక్కడికి వెళ్తున్నామని చిన్నగా అంటుంటే ఆకాష్ చిన్నగా భూమి చెవి దగ్గర, ఎలాగో మన ఫస్ట్ నైట్ జరగలేదు కదా, నాకు కూడా ఇంటి దగ్గర కరెక్ట్ కాదని అనిపించింది, అందుకే హనీమూన్కి వెళ్తున్నాము అని చెప్పగానే భూమి కళ్ళు పెద్దవి చేసి ఆకాష్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏమైంది, నీకు ఇష్టం లేదా అని ఆకాష్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే భూమి వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. ఆకాష్ భూమి ఫేస్ పట్టుకుని తన వైపుకి తిప్పుకుని, నీకు ఇష్టం లేదంటే చెప్పు, ఇప్పుడే కిందకి దిగిపోతా అని పైకి లెగిస్తుంటే భూమి కంగారుగా ఆకాష్ చేతిని పట్టుకుని, అలా ఎలా దిగుతారు, ఫ్లైటు ఆకాశంలో ఉందిగా, ఇలా కూడా దిగొచ్చా అని ఆశ్చర్యంగా అంటుంటే ఆకాష్ భూమి తలపై చిన్నగా కొడుతూ, ఎవరైనా ఫ్లైటు గాలిలో ఉన్నప్పుడు కిందకి దిగుతారా, నువ్వు నీ ప్రశ్నలు ఎక్కువ ఏమీ ఆలోచించకుండా నార్మల్గా ఉండి సరేనా, ప్రెజెంట్ ఉన్నదానిని ఎప్పుడు మనం ఎంజాయ్ చేయాలి, రేపన్న రోజు ఏం జరుగుతుందో తెలియదు కదా, అందుకే ఇప్పుడు మనం ఎలా ఉన్నామో దాని గురించి ఆలోచించు, అనవసరమైన వాటిని నీ మైండ్లో నుండి తీసేసేయని చెప్పగానే సరే అని చిన్నగా అంటుంది భూమి. అలా కొంత సమయం తర్వాత ఫ్లైట్ అనేది ల్యాండ్ అవ్వగానే భూమి ఆకాష్ ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్ బయటకు వస్తారు. భూమి చుట్టూ వెదర్ని చూస్తూ బయట ఉన్న నేమ్ బోర్డ్ చూసి, అంటే మనం ఊటీకొచ్చామా అని షాక్గా అడుగుతుంది. చెప్పాను కదా హనీమూన్ అని ఆకాష్ నవ్వుతూ ఇంతలో కారు రాగానే పదాన్ని చెప్పి భూమి చేతిని పట్టుకుని కారులో కూర్చోబెడతాడు. భూమి మాత్రం ఇంకా షాక్లోనే ఉంటుంది. కొన్ని క్షణాల్లో తన లైఫ్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు వచ్చిందో అర్థమవుతుంటే తన మనసులో చిన్నగా నవ్వుకుంటూ మొట్టమొదటిసారి చాలా ఇష్టంగా ఆకాష్కి దగ్గరగా జరిగి ఆకాష్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. భూమి చేసిన పనికి ఆకాష్ ఒక క్షణం షాక్ అయినా తర్వాత చిన్నగా నవ్వుకుంటూ, నీ మైండ్ డైవర్ట్ అవ్వాలని ఇంత దూరం తీసుకొచ్చాను భూమి, నీకు ఇష్టం లేకుండా నేను ఎప్పుడు ఏమీ చేయను, ఇక్కడ వాతావరణం చూసైనా నువ్వు కొంచెం నార్మల్ అవుతావని, ఇంతలో దివ్య ఎక్కడుందో తెలుసుకుంటాను, నిన్ను ఇంతలా బాధ పెడుతున్న వాడెవడో తెలుసుకుంటాను, అన్నీ తెలుసుకుని వాడికి సరైన ట్రీట్మెంట్ ఇస్తాను అని ఆకాష్ అనుకుంటూ కిందకి చూడగానే భూమి మాత్రం చాలా ప్రశాంతంగా ఆకాష్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుని పడుకుని ఉండటం చూసి ఆకాష్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. కొంత సమయం తర్వాత ఆకాష్ భూమి ఇద్దరు కూడా ఒక ఇండివిజువల్ కాటేజ్కి చేరుకుంటారు. ఆకాష్ భూమి చేతిని పట్టుకుని కాటేజ్ లోపలికి తీసుకుని రాగానే భూమికి మాత్రం అదంతా కలలాగా అనిపిస్తుంది.
కాటేజ్ మొత్తం చాలా అందంగా ఉండటం, కాటేజ్ ముందు రకరకాల పూల మొక్కలు అన్నీ కూడా భూమి మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంటే, అందులోనూ చలి కూడా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంటే ఆకాష్ వైపు చూస్తూ మరి మన బట్టలు అని భూమి అమాయకంగా అడుగుతుంటే ఆకాష్ మాత్రం చిన్నగా నవ్వుతూ, నిన్నే తీసుకొచ్చిన వాడిని ఆ మాత్రం అరేంజ్మెంట్స్ చేయలేనా, ఆల్రెడీ అన్నీ రెడీగానే ఉన్నాయని ఆకాష్ ఎవరికో కాల్ చేయగానే కొంచెం సమయం తర్వాత వాళ్ళు బ్యాగ్ తీసుకొచ్చి ఆకాష్కి ఇస్తారు. ఆకాష్ అందులో ఉన్న భూమికి సంబంధించిన డ్రెస్సులు తీసి బెడ్పై పెట్టి, వెళ్ళు ఫ్రెష్ అవ్వాలని అనుకుంటే ఫ్రెష్ అవ్వు, లేదంటే ఇందాకే ఫ్రెష్ అవ్వు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, నేను వెళ్ళి మనిద్దరి కోసం స్ట్రాంగ్గా కాఫీ పట్టి తీసుకొస్తాను, చూసావు కదా క్లైమేట్ ఎలా ఉందో అని చిన్నగా నవ్వుతూ ఆకాష్ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంటే భూమి మాత్రం కొన్ని క్షణాలు షాక్లోనే ఉండిపోతుంది. అసలు తనకి ఆకాష్తో లైఫ్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఆకాష్ని ప్రాణంగా ప్రేమించింది కానీ ఏ రోజు కూడా ఆకాష్తో లైఫ్ ఇలా ఉండాలి అని ఊహించుకోలేదు. అందులోనూ ఆకాష్ ఒక కంపెనీకి సీఈఓ కాబట్టి తన యాటిట్యూడ్ భూమికి తెలుసు కాబట్టి ఎప్పుడు కోపంగా ఉండే ఆకాష్ని పెళ్లి చేసుకున్నా కూడా ఆకాష్ ఎప్పుడు కోపంగా ఉంటాడు అని అనుకుంది. కానీ ఆకాష్కి తనకి పెళ్లి చూపులు జరిగిన దగ్గర నుండి ఒక్కసారి కూడా ఆకాష్ తనపై సీరియస్ అవ్వకపోవడం, తను ఎంత దూరంగా ఉన్నా ఆకాష్ తనతో తప్పుగా ప్రవర్తించకపోవడం అన్నీ కూడా భూమికి ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నిజంగా మీతో నా లైఫ్ ఇంత అద్భుతంగా ఉంటుంది అని అనుకోలేదు ఆకాష్ గారు. నా హెల్త్ బాగోలేదు అన్నానని నా కోసం మీరు నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు. నాకు ఇష్టం లేకుండా మీరు నన్ను ఏమీ చేయరని తెలుసు, కానీ మీ ప్రేమని పొందే అర్హత అదృష్టం రెండూ నాకు లేవేమో కదా అని భూమి విండోలో నుండి బయటకు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆకాష్ వెనుక నుండి వచ్చి భూమిని హగ్ చేసుకోగానే భూమి అలాగే బొమ్మలాగా నుంచుని ఉండిపోతుంది. ఆకాష్ భూమిని తన వైపుకి తిప్పుకొని నెమ్మదిగా భూమిని ఎత్తుకోగానే భూమికి ఏమీ అర్థం కాక టెన్షన్గా ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ మాత్రం మనసులో చిన్నగా నవ్వుకుంటూ, ఇక్కడికొచ్చినా కూడా మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయావు, నిన్ను ఎలాగైనా డైవర్ట్ చేయాలి అని మనసులోనే అనుకుని భూమిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టగానే భూమి మాత్రం ఇంకా ఆశ్చర్యంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటే ఆకాష్ నెమ్మదిగా భూమిపైకి చేరుతాడు. ఆకాష్ అంత దగ్గరగా ఉండేసరికి భూమి హార్ట్ బీట్ చాలా వేగంగా పరుగులు పెడుతూ ఉంటుంది. ఆకాష్ తన రెండు చేతులతో భూమి చేతులని లాక్ చేసి భూమి మెడవంపులో తన పెదవులని ఉంచగానే భూమికి ఒక్కసారిగా తన శరీరం మొత్తం కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఆకాష్ గారు అని చిన్నగా టెన్షన్గా అంటుంది.
ఆకాష్ మాత్రం ఏమీ మాట్లాడకుండా భూమి కళ్ళల్లోకి చూస్తూ మొట్టమొదటిసారిగా భూమి పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే ఆకాష్ తనని ముద్దు పెట్టుకోగానే భూమి షాక్గా ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ భూమి చేతిని వదిలి తన చేతిని నెమ్మదిగా భూమి నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ప్రెస్ చేస్తూ భూమిని చాలా స్మూత్గా కిస్ చేస్తుంటే ఆ టైంలో భూమికి కార్తీక్ ఆకాష్కి దూరంగా ఉండమని చెప్పిన మాటలన్నీ గాలిలో కలిసిపోతాయి. నెమ్మదిగా తన చేతులని ఆకాష్ మెడ చుట్టూ దండలాగా వేసి ఆకాష్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. ఆకాష్ భూమి పెదవులని వదిలి చిన్నగా కిందకి దిగుతూ భూమి నడుము దగ్గరున్న చీరని పక్కకి తప్పించి భూమి నడుముపై తన పెదవులని నిలపగానే ఆకాష్ అని చాలా లో వాయిస్తో ఉంటుంది భూమి. ఈ ఎపిసోడ్లో ఆకాష్కి కార్తీక్ గురించి తెలిసేలాగా చేయాలని అనుకున్నాను, బట్ కుదరలేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుస్తుంది. మరి ఆకాష్ కార్తీక్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తాడో కూడా చూద్దాం. పాపం ఆకాష్ అదంతా చేసింది తన ఫ్రెండ్ కార్తీక్ అని కొంచెం కూడా గెస్ చేయలేదు. ఎందుకంటే కార్తీక్ ఎలాంటివాడో ఆకాష్కి చిన్నప్పటి నుండి తెలుసు. ఎవరికైనా తను ఒకరిని నమ్మితే ఎదుటి వాళ్ళ నుండి ఆ పేరు వచ్చినా కూడా ఆ తప్పు చేసింది తన వాళ్ళు అని అస్సలు నమ్మరు. మరి ఆకాష్కి ఇంకా కార్తీక్ అన్న పేరు మాత్రమే తెలుసు, కానీ వేరే ఏమీ తెలీదు. అలాంటప్పుడు అదంతా చేసింది తన ఫ్రెండు కార్తీక్ అని ఎలా అనుకుంటాడు? అందులోనూ కార్తీక్ తన చిన్ననాటి స్నేహితుడు. చాలామంది అడుగుతున్నారు ఈ స్టోరీ ఎన్ని ఎపిసోడ్స్ ఉంటుంది అని. ఇది సిక్స్త్ ఎపిసోడ్ కదా, మ్యాక్సిమం టెన్త్ ఎపిసోడ్తో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ముందే చెప్పాను పెద్ద స్టోరీ ఏమీ కాదు, స్మాల్ స్టోరీని అని. అందుకే ఈ ఎపిసోడ్ కాకుండా ఇంకొక త్రీ ఎపిసోడ్స్లో కంప్లీట్ చేసేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే స్టోరీ చూసి వెళ్ళిపోకండి. నేను దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ స్టోరీ మీకు ఇస్తున్నానంటే నాకు ఈ స్టోరీ ప్రిపేర్ చేయడానికి ఫోర్ అవర్స్ అలా టైం పడుతుంది. ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పి వెళ్ళండి. Thank you very much.